అందరికీ నమస్కారం. ఈరోజు మరి గుమ్మడిదల మండల వ్యాప్తంగా కూడా మరి అన్నారం నుంచి స్టార్ట్ చేసి వీరారెడ్డిపల్లి వరకు పదమూడు గ్రామ పంచాయతీలు తీసుకున్నాము. మరి ఈ యొక్క కార్యక్రమంలో గౌరవ ఎంపీపీ గారు శ్రీమతి ప్రవీణ విజయభాస్కర్ రెడ్డి గారు, అలాగే ఎంపీటీసీలు పార్వతమ్మ గారు, గుమ్మడిదల మండలంలో ఉన్నటువంటి ఎంపీటీసీలు అందరూ, తాజా మాజీ సర్పంచులు, అలాగే బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు హుస్సేన్ గారు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు నర్సింగ్ నర్సింగ్రావు గారు, అలాగే పెద్దలు వైస్ ఎంపీపీ గారు మన వీరారెడ్డి గారు, రెడ్డి మాజీ అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారు, భాస్కర్ అన్న గారు, దేవాలయ కమిటీ బొంతపల్లి మాజీ చైర్మన్ గారు, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరియు దోమాడి ఎంపీటీసీ గోవర్ధన్ గౌడ్ గారు, ఇంకా ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మనకు గుమ్మడిదల మండలానికి MGNREGS ద్వారా రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు రావడం జరిగింది. మరి గ్రామాల వారీగా ఒక కొన్ని గ్రామాలు లేకపోయినా మరి పెద్ద మనసుతోని ఈ యొక్క ఫండు మనకు వచ్చినందుకు నిజంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మనము చాలా కార్యక్రమాలు తీసుకున్నాం. మరి గ్రామాలు మౌలిక సదుపాయాలు, మరి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క వీధి కూడా సీసీ రోడ్లు ఉండే విధంగా, డ్రైనేజీ ఉండే విధంగా మరి ఈ యొక్క మంచి కార్యక్రమాలు తీసుకున్నాము. ఇప్పటికే చాలా గ్రామాలు మరి స్థానిక ఎమ్మెల్యే మన పెద్దలు గౌరవనీయులు గూడెం మహిపాల్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి మేము ఈరోజు ఈ యొక్క కార్యక్రమం తీసుకొని, ఆయన లేడు, అమెరికాలో ఉన్నాడు, మరి లేకపోయినా ప్రజలకు ఎప్పటికప్పుడు ఈ యొక్క మంచి సమాచారం వెళ్ళాలి. ఎందుకంటే ఇది మన మార్చి వరకు, మార్చిలో ఇది కంప్లీట్ చేసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది కాబట్టి తొందర తొందరగా ఈ యొక్క కాంట్రాక్టర్లు ఎవరైతే ఉంటారో నాణ్యతతోని మరియు మంచిగా సీసీ రోడ్లు వేసి గ్రామ ప్రజలకు అందించే విధంగా చూడాలని కాంట్రాక్టర్లను కూడా మన ఏఈ గారి ద్వారా తెలియజేస్తున్నాను. మరి ఇంత మంచి కార్యక్రమం మనకు అవకాశం లభించినందుకు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.